శ్రీ భూనీల హైమవతి భారతులతుల శుభవతిగా నిన్నెంచు సౌభాగ్యము నీకు సంగగా లో భావించెదరు ధర్మలోల కుమారి. ధర్మలోల అంటే ధర్మమునందు ఆసక్తి గల, కుమారి చిన్నదాన, శ్రీ లక్ష్మీదేవియును భూదేవియును నీలా నీలాదేవియును హైమవతి పార్వతీదేవి భరతి సరస్వతీ భారతులు శుభగతిన్ మిక్కిలి శుభగుణాలను గలదానిగా నిన్ను అన్ని మంచి సౌభాగ్యములు ముత్తైదుతనము నీకు కలుగు విధముగా నీకు ఇవ్వాలి అని మనస్సులో తలంచి నీ దగ్గరికి వచ్చారు, నిన్ను దీవిస్తున్నారు అని చెప్పేసి ఈ పద్యంలోని భావము.